Drugs విచారణకు హాజరైన ప్రముఖ సినీ నటి చార్మి ఆరున్నర గంటలకు పైనే sit విచారణను ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. మరి ఇంత సమయంలో చార్మీపై అధికారులు సంధించిన పలు ప్రశ్నలు ఆమె విచారణను ఎదుర్కొంటున్న సమయంలోనే బయటికి రావడం తెలిసిందే. అయితే అధికారులు వేసిన పలు ప్రశ్నలకు బదులుగా చార్మి ఎలా రియాక్ట్ అయ్యారు అన్న అంశం మీద ఎక్కువ ఫోకస్ చేసినట్లుగా చెప్తున్నారు. డ్రగ్స్ కేసులో ప్రధాన నిందితుడు కెల్విన్ను విచారించిన సమయంలో చార్మి గురించి అతడు వెల్లడించిన వివరాలు అధికారుల్ని నివ్వెరపోయేలా చేశాయని చెప్తున్నారు. చార్మి గురించి కెల్విన్ చెప్పిన సమాచారం ఆధారంగా ఆమెను ఎక్కువ ప్రశ్నలు వేసినట్లుగా తెలుస్తోంది. సూటి ప్రశ్నలను sit అధికారులు చాలా తక్కువగా సంధించినట్లుగా సమాచారం. తమకు కావలసిన సమాచారాన్ని తెలుసుకునేందుకు గతంలో ఇదే తరహాలో విచారించిన పలువురు సినీ ప్రముఖులు ఇచ్చిన సమాధానాల్ని క్రాస్ చెక్ చేసుకునేందుకు చార్మి విచారణను అధికారులు వాడుకున్నట్లుగా చెప్తున్నారు. చాలా ప్రశ్నలకు తనకు సమాధానాలు తెలియవని తెలివిగా చార్మి చెప్పినప్పటికీ ఆమెకు తెలియకుండా ఆమె ఇవ్వాల్సిన సమాచారం ఇచ్చేసిందన్న మాట వినిపిస్తోంది. డ్రగ్స్ విచారణలో నోటీసులు అందుకున్న పలువురు సినీ ప్రముఖులు ఉన్నప్పటికీ చార్మి రోల్ చాలా భిన్నమన్న మాట వినిపిస్తోంది. ఈ కేసులో చార్మి చాలా ప్రత్యేకమని ఒక సీనియర్ అధికారి వ్యాఖ్యానించినట్లుగా చెప్తున్నారు. ఈవెంట్ నిర్వాహకుల ద్వారా కెల్విన్ పరిచయమైనట్లుగా తెలుస్తోంది. మత్తుమందుల గురించి ప్రశ్నించినప్పుడు తనకు ఏమీ తెలియదని చార్మి చెప్పిందంటున్నారు. ఇదిలా ఉంటే తన బ్లడ్ శాంపిల్స్, గోల్డ్ లాంటి వాటిని ఇచ్చేందుకు చార్మి నో చెప్పేశారు. ఈ విషయాన్ని sit అధికారులు కోర్టుకు సమర్పించే కేసు డైరీలో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.